అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
తెలంగాణలో వర్షాలు జోరుగా కురుస్తున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్లో వర్ష భీభత్సం సృష్టిస్తోంది. రోడ్లన్నీ జలమయమవుతున్నాయి. భారీగా ట్రాఫిక్ జామ్ అవుతోంది. ఆఫీసులకు వెళ్లే వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అటు పండగ వాతావరణం ఓవైపు, ఇటు ఆర్టీసీ బస్సుల్లో జనాలు ఓవైపు. దీంతో ప్రయాణికులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. పలుచోట్ల గోడలు కూలిపోతున్నాయి. అంతేకాదు, వరద నీటిలో ఓ మృతదేహం సైతం కొట్టుకురావడం తీవ్ర కలకలం రేపుతోంది. రెండు రోజులుగా హైదరాబాద్లో వర్షం దంచి కొడుతుంది. ఉదయం నుంచి రాత్రి వరకు వర్షం కురుస్తూనే ఉంది. ఈ క్రమంలో పలు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునగడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రెండు రోజుల పాటు నగర వ్యాప్తంగా కుండపోత వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అటు హైదరాబాద్కు జీహెచ్ఎంసీ ఎల్లో అలర్ట్ ప్రకటించింది. చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఖైరతాబాద్, పంజాగుట్ట, అమీర్పేట్, సోమాజిగూడ, ఫిలింనగర్, షేక్పేట్, మెహదీపట్నం, సనత్ నగర్, కూకట్పల్లి, మూసాపేట్, నాంపల్లి, ట్యాంక్ బండ్, ముషీరాబాద్, చిక్కడపల్లి, రామ్నగర్, అశోక్ నగర్, మలక్పేట్, దిల్సుఖ్ నగర్, చైతన్యపురి, కొత్తపేట, ఎల్బీ నగర్, హయత్ నగర్, సికింద్రాబాద్, రసూల్పుర, బోయిన్పల్లి, మేడ్చల్, కుత్బుల్లాపూర్, చింతల్, ఉప్పల్, హబ్సిగూడ, తార్నాక, మల్కాజ్గిరిలో భారీ వర్షం కురుస్తోంది. వర్షం దాటికి పలు ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి ఓ వ్యక్తి మృతి చెందాడు. పార్సిగుట్ట నుంచి వరద నీటిలో రోడ్డుపైకి మృతదేహం కొట్టుకువచ్చింది. మృతి చెందిన వ్యక్తి రామ్నగర్కు చెందిన అనిల్గా గుర్తించారు. మరోవైపు పంజగుట్ట కాలనీ సుఖ్నివాస్ అపార్ట్మెంట్ సమీపంలో పిడుగుపడింది. షెడ్డుపై పిడుగు పడడంతో ఓ కారు ధ్వంసమైంది. కరెంటు తీగలు ఎక్కడికక్కడ తెగిపడ్డాయి. భారీ వర్షంలో కార్లు, బైకులు కొట్టుకుపోయాయి. వాటిని ఆపేందుకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో గ్రేటర్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాలపై విద్యాశాఖ అలర్ట్ అయ్యింది. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల పరిధిలోని పాఠశాలలకు సెలవు ప్రకటించింది విద్యాశాఖ. ఈ మేరకు హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల డీఈఓలు ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వర్షాల ప్రభావాన్ని బట్టి సెలవు ప్రకటించాలని డీఈఓ, ఎంఈఓలకు ఆదేశాలు జారీ చేసింది పాఠశాల విద్యాశాఖ.
మరోవైపు రానున్న మూడు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. పలు ప్రాంతాలలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వానలు పడతాయని వెల్లడించింది. కాబట్టి అవసరమైతే తప్ప బయటకు రావద్దని, వర్షాలు తగ్గిన వెంటనే బయటకు వస్తే ట్రాఫిక్లో గంటల పాటు చిక్కుకునే అవకాశం ఉందని అంటున్నారు అధికారులు. కాబట్టి వీలైనంత వరకు ఉద్యోగులు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకోవడం బెటర్ అంటున్నారు. సో బీ కేర్ఫుల్, అవసరమైతే తప్ప బయటకు వెళ్ళకండి.